టీడీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కూటమిగా ఏర్పడి జనసేన బీజేపీ ఆరు నెలలు పూర్తిగా వస్తూ ఉంది. ఈ ఆరు నెలల కాలంలో ఈ ప్రభుత్వం చేసిన తప్పులు చాలా ఉన్నాయి, చాలా తప్పులు చేసింది. అందులో అత్యంత ప్రాధాన్యత కలిగిన సమాజానికి అవసరమైనటువంటి ముఖ్యమైన అంశం విద్య, చదువు. ఈ చదువు విషయంలో ఈ ప్రభుత్వం చేసిన తప్పు అంతా ఇంతా కాదు, అంతా ఇంతా కాదు. క్షమించడానికి వీలు లేనంత తప్పులు చేస్తూ ఉంది విద్య విషయంలో ఈ ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో విద్యా విధానాన్ని పూర్తిగా అటకెక్కిచ్చేసింది, నిర్వీర్యం చేసి పారేసింది ఈ ఆరు నెలల కాలంలో. అక్షరాస్యతను పెంచాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రయత్నం చేసినారో ఐదు సంవత్సరాల కాలంలో, ఈ ఆరు నెలల కాలంలోనే నిరక్షరాస్యతను పెంచుతూ ఉంది టీడీపీ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమైతే విద్య కోసం నూతన విధి విధానాలను ప్రవేశపెట్టినాడో, కొత్త కొత్త సంస్కరణల ద్వారా ఈ రాష్ట్రాన్ని విద్యా విధానంలో అగ్రస్థానంలో ఉంచాలని ప్రయత్నం చేసిన మాట ఎంత నిజమో, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం విద్యా విధానానికి ఏమాత్రం ప్రాముఖ్యతనివ్వకుండా పూర్తిగా నిర్వీర్యం చేసింది, అశ్రద్ధ చేసింది. ఒక్కసారి ప్రజలను గమనించమని కోరుతా ఉన్నా, ప్రభుత్వం సరిచేసుకోమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, చేసిన తప్పును సరిచేసుకోమని. నాటికి నేటికి ఉండే వ్యత్యాసాన్ని చూడమంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో విద్యా విధానానికి స్వర్ణయుగం అని చెప్పచ్చు, స్వర్ణయుగం అని చెప్పచ్చు. చంద్రబాబు నాయుడు గారి నేటి ప్రభుత్వంలో విద్యా విధానానికి చీకటి రోజులని చెప్పచ్చు. చీకటి రోజులేవి. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకునే అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకునే పథకం అమ్మఒడి. ఒక అమ్మఒడి ద్వారా నిరక్షరాస్యతను నిర్మూలించవచ్చు, పేద మధ్యతరగతి కుటుంబాలలో పిల్లలను బడికి పంపకుండా పనికి పంపుతున్నారు వారి జీవనం కోసం. ఆ పరిస్థితి నుంచి బయటికి తీసుకురావాలంటే ఆ తల్లికి మనం ఆర్థికంగా సహాయాన్ని అందించగలిగితే బిడ్డను బడికి పంపుతుంది. తద్వారా నిరక్షరాస్యతను పూర్తిగా మనం నిర్మూలించవచ్చని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భావించి అమ్మఒడి ఇస్తే ఐదు సంవత్సరాలు ఇచ్చినాడు. గెలిచిన మరు వెంటనే ఇచ్చినాడు. వీళ్ళు ఒకరికి కాదు మేము పిల్లలకి ఇచ్చేది, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పినారు అమ్మఒడి. దానికి తల్లికి వందనం అని పేరు మార్చినారు. ఏదన్నా పేరు పెట్టుకోలే, ఏ పేరైతే ఏముంది, ప్రజలకు ప్రయోజనం చేకూర్చడమే ప్రాధాన్యత. తల్లికి వందనం అని పేరు పెట్టి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తాము, ఇంకా మీ పిల్లలు మీరు కనండి, నేను డబ్బులు ఇస్తానని చెప్పినాడు చంద్రబాబు నాయుడు గారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇచ్చే మాట దేవుడు ఎరుగు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇంటికి ఒక పిల్లవానికి పిల్లకు కూడా అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనం పేరుతో ఇవ్వకుండా ఈ సంవత్సరం ఎత్తేసినారు. ఇది ఎంత పెద్ద తప్పిదం. రొటీన్గా ప్రతి సంవత్సరం ఇచ్చే నీకు ఏమైతే డేటా ఉంటుందో ఆ ప్రకారం ఇచ్చేయచ్చు. సరికొత్తగాను ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఏమీ లేదు. ఇద్దరికి ఇవ్వాలా ముగ్గురికి ఇవ్వాలంటే సరికొత్త ఇన్ఫర్మేషన్ కావాలా? ఒకరికి ఇచ్చేదానికి ఏముంది? జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి లిస్టే ఉంది, ఆ లిస్టు ప్రకారం వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పోతుంది. అంటే నీకు ఇచ్చే ఉద్దేశం లేదు. పేద ప్రజలకు ఆర్థికంగా సహాయపడాలనే మంచి బుద్ధి నీకు లేదు. ఈ రాష్ట్రంలో అక్షరాస్యతను పెంచాలా, బడుగు బలహీన పేదరిక వర్గాలు కూడా చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలనేటువంటి మంచి మనస్సు చంద్రబాబు నాయుడు గారికి లేదు. బీదోళ్ళ పిల్లలు, బలహీనుల పిల్లలు చదివితేమి చదవకుంటే ఏముంది అనే మనస్తత్వం. ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని పరిగణలోకి తీసుకుంటే చంద్రబాబు నాయుడు జీవితం అంతా కలిపినా కూడా ఒక్క ప్రభుత్వ పాఠశాలకు లక్ష రూపాయలు ఇవ్వలే ప్రభుత్వ గ్రాంట్. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని నాడు నేడు అనే స్కీమ్ ద్వారా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ఆరు వేల నాలుగు వందల పాఠశాలలకు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టి పాఠశాలలకు మరమ్మతులు చేసినాడు, నూతన తరగతి గదులను కట్టించినాడు, క్లాస్ రూమ్లోకి మంచి మంచి బల్లలు తెప్పించినారు, బ్లాక్ బోర్డులు మార్చగలిగినారు, డిజిటల్ ఎడ్యుకేషన్ తీసుకురాగలిగినారు, టాయిలెట్స్ కొత్తవి తీసుకురాగలిగినారు, ప్లే గ్రౌండ్ చాలా చోట్ల ఏర్పాటు చేయగలిగినారు. ఇప్పుడు ఎత్తేసినారు. ఇప్పుడు నాడు నేడు అనే స్కీమే లేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో నాడు నేడు విద్యా విధానంలో లేదు. ఏ పాఠశాలకు కూడా ఒక లక్ష రూపాయలు కూడా ఈ ఆరు నెలల కాలంలో కేటాయించినది లేదు.
దీని తర్వాత ఎనిమిది తొమ్మిది పది పిల్లలకు ట్యాబులు ఇస్తున్నారు. ఎనిమిది తొమ్మిది పది పిల్లలకు ఎనిమిదో తరగతి ఏడో తరగతిలో ఉండే పిల్లలు ఎనిమిదిలోకి వస్తానే వాళ్ళకు రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలందరికీ ప్రభుత్వమే చాలా అద్భుతమైనటువంటి కంపెనీకి సంబంధించిన ట్యాబులు ఇస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేగా ఆనాడు నేనే పంచిన చాలాసార్లు. ఇప్పుడు ఈ సంవత్సరం ఎనిమిదో తరగతిలోకి వచ్చినా కానీ పిల్లలకు ట్యాబులు లేవు, ఏమీ లేవు. ట్యాబుల గురించి అసలు ప్రస్తావనే లేదు. ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చే ఆలోచన లేదు, ఇస్తానమయ్యలేదని చెప్పే పరిస్థితి లేదు. దానికి తిలోదకమే ఇచ్చినారు. ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది అందరికీ నచ్చింది, చంద్రబాబు నాయుడు తప్ప అందరికీ నచ్చింది రాష్ట్రమంతా. తెలుగు మీడియం కాదని చెప్పలే మేము, తెలుగు భాష గొప్పది, చాలా ఇష్టం నాకు తెలుగు భాష. తెలుగు భాషను ప్రేమిస్తాం, తెలుగులోనే మాట్లాడతాం. కానీ ఇంగ్లీష్ రాకపోతే ప్రపంచాన్ని జయించగలుగుతాడా మన పిల్లలు? ఇతర దేశాలకు పోగలుగుతారా? ప్రతి అక్షరం ఇంగ్లీష్లో ఉంటుంది విద్యా విధానంలో. ఇంగ్లీషే రాకపోతే ఏం చదువుకోగలుగుతాడు? ఏ దేశానికి పోగలుగుతాడు? నా పిల్లలు, జగన్మోహన్ రెడ్డి పిల్లలు, చంద్రబాబు నాయుడు పిల్లలు మాత్రం లండన్లోనూ ఇంగ్లీష్ చదువుతారు, అమెరికాలో ఇంగ్లీష్ చదువుతారు. కానీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేదరిక పిల్లలు మాత్రం ఇంగ్లీష్ రాకూడదు. ఇది చంద్రబాబు నాయుడు చెప్పేది. దీనివలన విద్యా విధానంలో వాళ్ళు వెనక్కి పడతారు. ఆ సిస్టమ్ ఉండకూడదని చెప్పి ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంగ్లీష్ మీడియాన్ని రద్దు చేసినారు. ఇది ఘోరమైన తప్పిదం. నేను చెప్తా ఉన్నా, పిల్లలకు మీరు శాపమై ఉండారు ఈ విషయంలో మాత్రం. పిల్లలకు మీరు శాపమై పరిగణించినారు మీ కూటమి ప్రభుత్వం. పిల్లలకు ఎంత అన్యాయం చేయాలనో, వాళ్ళ భవిష్యత్తుకు ఎంత మీరు అంధకారం చేయాలనో ఇంగ్లీష్ మీడియాన్ని రద్దు చేసి అంత అంధకారం చేసినారు. టోఫెల్ విధానం పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి, దాన్ని రద్దు చేసినారు. ఐబీ సిస్టమ్ తీసుకొచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే పిల్లలు ఏ సందర్భంలో కూడా ఏ సమస్య మీదైనా ఆత్మస్థైర్యంతో మాట్లాడగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన సిస్టమ్ తీసుకొస్తే ఒక సబ్జెక్ట్ను దాన్ని రద్దు చేసినారు ఐబీ. అన్నిటికంటే అవసరమైంది మన పిల్లలకు సెంట్రల్ సిలబస్. సెంట్రల్ సిలబస్ చాలా ఇంపార్టెంట్. స్టేట్ సిలబస్ కాకుండా సెంట్రల్ సిలబస్తో మనం పోటీ పడాలంటే మన పిల్లలు వెనకబడి ఉన్నారు. ఇప్పుడు నా పిల్లలు సెంట్రల్ సిలబస్ చదివినారు, నా పిల్లలే చెప్తున్నారు సెంట్రల్ సిలబస్ లేని పిల్లలకు, చదవని పిల్లలకు చదివిన పిల్లలకు ఎంత వ్యత్యాసం ఉంది అనేది. అది గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి సెంట్రల్ సిలబస్ అమల్లోకి తీసుకొస్తే దాన్ని ఇప్పుడు రద్దు చేసినాడు చంద్రబాబు నాయుడు, రద్దు చేసినాడు దాన్ని కూడా.
ఇంగ్లీష్ మీడియం లేదు, ఐబీ లేదు, టోఫెల్ విధానం లేదు, సెంట్రల్ సిలబస్ లేదు, నాడు నేడు లేదు, తల్లికి వందనం అమ్మఒడి ఉండేది తల్లికి వందనం పేరుతో అది లేదు, ట్యాబులు పంచేది లేదు. ఇక ఉన్నత విద్యకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్, ఉన్నత విద్యకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ ఇంజనీరింగ్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, పాలిటెక్నికల్ కావచ్చు, ఒక్క రూపాయి డబ్బులు వేయలే ఇప్పటికి, ఒక్క రూపాయి డబ్బులు వేయలే. ఆరు నెలలు గడిచింది. ఎన్నికల కంటే ముందు ఎలక్షన్ కమిషన్ ఎన్నికల కోడ్ అమలులోకి వచ్చినప్పటి నుంచి ఆగిపోయిన డబ్బులు, ఇప్పుడు వేయాల్సిన డబ్బులు అన్నీ స్టాప్. ఒక్క రూపాయి. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు విధిగా తల్లి అకౌంట్కు వేసేవాడు డబ్బులు, తల్లిదండ్రులు పోయి కాలేజీలో ఫీజు కట్టేవాళ్ళు. నువ్వు తల్లి అకౌంట్ కన్నా వెయ్యి, లేదంటే కాలేజీ అకౌంట్ కన్నా డబ్బులు వెయ్యి. ఫీజు రియంబర్స్మెంట్ నువ్వు చెల్లించకపోవడం వలన హాల్ టికెట్ ఇవ్వడం లే. గ్రాడ్యుయేషన్ పూర్తయిన వాళ్ళకు ఉద్యోగానికి పోవాలంటే సర్టిఫికెట్లు ఇవ్వడం లే. కృష్ణా జిల్లాలో మొన్న ఒకరికి రెండు వందల యాభై మంది పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బు కట్టకపోతే పిల్లల తల్లిదండ్రులు పోయి కాలేజీకి బంగపోయి యాజమాన్యం కాళ్ళు కడుపులు పట్టుకొని వాళ్ళ హామీ పత్రం రాపిచ్చి మేము డబ్బులు కడతాము, ఈ ప్రభుత్వం కట్టకుంటే మా పిల్లలకు హాల్ టికెట్ ఇవ్వండి అని చెప్పి హామీ పత్రాలు రాపిస్తే ఇది ఎక్కడన్నా ఉందే? ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని అమలు పరచాల్సిన ప్రభుత్వం అమలు పరచకపోతే తల్లిదండ్రులు కాలేజీకి పోయి యాజమాన్యాన్ని కాళ్ళు పట్టుకొని హామీ పత్రాలు రాపిచ్చే విధానం అంటే ఇదేమన్నా ముందుకు పోయే వ్యవహారమేనా ఇది? ఉన్నత విద్య పూర్తిగా ఇబ్బంది అయిపోయింది. ప్రాథమిక విద్య అయితే నేను చెప్పిన ఈ కారణాల చేత పిల్లలకు బడికి పంపించే సంఖ్య తగ్గిపోయింది. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు సంఖ్య విపరీతంగా పెరిగింది. అంటే అడ్మిషన్స్కు చోటు లేదు ప్రభుత్వ పాఠశాలల్లో. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో మీరు కావాల్సింటే చూసుకోండి, గణనీయంగా తగ్గిపోయింది సంఖ్య ఈ సంవత్సరం. నాకు తెలిసినంత వరకు దొరసానపల్లి స్కూల్లోనే సంఖ్య తగ్గిపోయింది, రామాపురం స్కూల్లోనే సంఖ్య తగ్గిపోయింది, నా చుట్టుపక్కల పరిధిలో నేను విచారించిన చోటనే సంఖ్య తగ్గిపోయింది. ఇవి కాకుండా పిల్లలకు పెట్టే భోజనం, నేను బడి పిల్లల దగ్గర పోయి విచారించుకున్న తర్వాత నేను మాట్లాడతానా, నేను అసత్యం మాట్లాడకూడదని చెప్పి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పటికి కూడా సహేతుకమైనటువంటి విమర్శలే చేయాలా, సత్ విమర్శలే మేము ప్రభుత్వానికి చెప్పాలా. మేము నేను పిల్లలు విచారించుకొని చెప్తా ఉన్నా, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ పాఠశాలలు పెట్టే భోజనం ఒక్క పైసా కూడా బాగలేదు, ఒక్క పైసా కూడా బాగలేదు. పిల్లలు సక్రమంగా అన్నం తినడంలే, ఇళ్ళకు వచ్చి అన్నం తినే పరిస్థితి ఉంది. ఇంటి దగ్గర నుంచి క్యారియర్లు తీసుకుపోయే పిల్లలు ఉన్నారు. కారణం అన్నం బియ్యం బియ్యం.
మీరు పప్పేస్తే అది పప్పో చారో సాంబారో అర్థం కావడంలే. అది పప్ప సాంబారా చారా అంటే పిల్లలు చెప్పలేకున్నారు. పోషక విలువలు కలిగిన ఆహారాన్ని జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు పిల్లల కోసం. రాగి మాల్ట్ ఇచ్చినాడు, కోడిగుడ్లు ఇచ్చినారు, కోడిగుడ్ల పులుసు ఇచ్చినారు, ఆకు పప్పు కూర ఆకు పెట్టి పప్పు కూర చేసినారు, చిక్కీలు ఇచ్చినారు. ఇప్పుడు లేవు. సాయంకాలం పూట మూడు గంటలప్పుడు ఇచ్చే చిక్కీలు లేవు, రాగి మాల్టు లేదు, ఆకు పెట్టి పప్పు కూర లేదు, కోడిగుడ్ల పులుసు లేదు, బియ్యం బాగా వంట చేసే విధానం లేదు, కోడిగుడ్లు ఉడకబెట్టేది కూడా సక్రమంగా ఉడకబెట్టకుండా ఉన్నారు. లోపల పచ్చజొన్న కూడా ఉడికి ఉడకక నాసి రకమైనటువంటి అన్నాన్ని పిల్లలకు పెట్టి నాశనం చేస్తున్నారు వాళ్ళను, వాళ్ళ ఆరోగ్యాన్ని, వాళ్ళ మానసిక శక్తిని. ఇవన్నీ ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది.